యూరిన్లో దుర్వాసన అనేది చాలా తరచుగా పేషెంట్స్ చెప్తూ ఉంటారండి. అలాగే దాంతోపాటు మంట కూడా వింటూ ఉంటాం పేషెంట్ల దగ్గర నుంచి. మామూలుగా దుర్వాసన గురించి సపరేట్గా చెప్పాలంటే మామూలు యూరిన్కి కొంచెం ఒక నార్మల్ స్మెల్ ఉంటుంది. అదే కనుక వాటర్ తక్కువైతే, అంటే డీహైడ్రేషన్, దాంట్లో మనకి మోస్ట్ కామన్ రీజన్ ఫర్ దుర్వాసన అంటాం. అది కాకుండా కొన్ని రకాల ఫుడ్స్ ఉంటాయి. ఇప్పుడు గార్లిక్ కానీ ఆనియన్ కానీ, కొంతమంది హై స్పైసీ డైట్ తీసుకున్నా, మన ఫారిన్ కంట్రీస్లో ఆస్పరాగస్ ఇలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా దుర్వాసన అనేది ఉంటుంది. అది మనం కనుక కరెక్ట్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఒక 3 లీటర్స్ తీసుకొని ఆ డైట్ కనుక అవాయిడ్ చేస్తుంటే ఆ దుర్వాసన అనేది పోతుంది. ఇవి కాకుండా షుగర్ పేషెంట్స్ లేకపోతే లివర్ డిసీజ్ పేషెంట్స్లో అమోనియా అని ఒకటి ఫామ్ అవుతుంటుంది. అంటే యూరియా అన్నది కంప్లీట్గా లివర్ డిసీజ్ వల్ల డైజెస్ట్ కాకుండా అమోనియా రావడం వల్ల ఆ అమోనియకల్ స్మెల్ ఒకటి యూరిన్లో వస్తుంటుంది. ఇవన్నీ కాకుండా యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. యూరినరీ ఇన్ఫెక్షన్స్లో మనకి ఈ షుగర్ పేషెంట్స్లో లేకపోతే తరచుగా లేడీస్లో కొంచెం ఇమ్యూనిటీ తక్కువైన వాళ్ళు, మెనోపాసల్ ఏజ్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా యూరిన్లో ఒక దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. ఆ ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్ దానికి మనం కారణం కనుక్కొని దానికి ట్రీట్మెంట్ ఇస్తే అవి తగ్గుతాయి.